నమస్తే, T9News కి స్వాగతం. మంచిర్యాల పట్టణ కేంద్రం అశోక్ రోడ్ అండర్ బ్రిడ్జ్ దగ్గర బోడెంకి మహేష్ అధ్యక్షతన జిల్లా గౌరవ అధ్యక్షులు ఎర్రోళ్ల మల్లయ్య వాడబలిజ సేవా సంఘం జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వాడబలిజ సేవా సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు బోడెంకి మహేష్ మాట్లాడుతూ, వాడబలిజలు పడవలు నడుపుతూ, చేపలు పడుతూ సాంప్రదాయ మత్స్యకార వృత్తిలో ఉన్నప్పటికీ నదీ తీర ప్రాంతాల్లో ఉండడం వల్ల నేటికి విద్యా, వైద్యం, సామాజిక, ఆర్థిక అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని, రెండు వేల ఒకటి సంవత్సరంలో సంఘం ఏర్పాటు చేసి వాడబలిజ సమస్యలపై పనిచేశామని, వాడబలిజలు కుల ధృవీకరణ పత్రాలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ వాళ్ళు వాడబలిజలకు కుల ధృవీకరణ సర్టిఫికేట్లు కూడా కొన్ని చోట్ల ఇవ్వడం లేదని, సాంప్రదాయ మత్స్యకారులలో వాడబలిజ సామాజిక ఆర్థిక రంగాల్లో అత్యంత వెనుకబడి ఉన్నారని, వీరి అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వైద్యం, విద్య, డబుల్ బెడ్రూమ్ రూమ్, హెల్త్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆర్థిక రంగాలు, బీసీ బంధుల ప్రత్యేక చొరవ చూపి వీళ్ళకి ఇప్పించాలని కోరారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో వాడబలిజ సేవా సంఘం ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. నేను బోడెంకి మహేష్, మంచిర్యాల జిల్లా అధ్యక్షుల్ని. మాది ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదోది. ఇది తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పిన ఆదేశాల మేరకు ముప్పై మూడు జిల్లాల్లో ఇవాళ గ్రామ గ్రామాన జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అలాగే మంచిర్యాల కేంద్ర జిల్లా కేంద్రంలో ఇవాళ బోడెంకి మహేష్ ఆధ్వర్యంలో కూడా జెండా ఆవిష్కరణ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రభుత్వం మాకు మత్స్యకారులకు చొరవ చూపాలని, సామాజిక ఆర్థిక విద్యారంగంలో వెనుకబడి ఉన్నారని, మా వాళ్ళు గంగకాడ పడవలు నడుపుకుంటూ చేపలు పట్టుకుంటూ జీవిస్తున్నారు. వాళ్ళకు ఎలాంటి ఇలా విద్య కానీ వైద్యం కానీ అనేక సంక్షేమ పథకాలకు కానీ దూరంగా ఉన్నారు. ఈ ఇప్పుడైనా మాకు కొంచెం దయతలిచి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ విధంగా కోరుకుంటూ ఉన్నాను.
అన్న ఓడబలిజ సేవా సంఘం ఇరవై ఐదో ఇరవై ఐదో ఆవిర్భావ దినోత్సవంగా జెండా ఎగరడం జరిగింది. ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ముఖ్య విషయం ఏంటంటే మాకు ఓడబలిజలను గుర్తించడం లేదు, గవర్నమెంట్ గుర్తించడం లేదు, సరి అయిన మనకు లైసెన్సులు ఇవ్వడం లేదు, సొసైటీ చేయడం లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్న సమస్య ఇది. ఇక్కడ రెవెన్యూ అధికారులు కూడా మాకు ఓడబలిజ మీద సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. అప్లై చేసుకున్నా కానీ కొట్టివేస్తున్నారు. దీన్ని మాకు గవర్నమెంట్లో మాకు పేరు ఉండాలి, వడబలి సమస్య గురించి పేరు ఉండాలి, తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలి. మళ్ళీ మాకు గంగ మీద పోయినా కూడా మాకు వలలు గీలు ఏమి లేవు పట్టుకోవడానికి. దానికి కూడా మాకు ప్రభుత్వం సహకరించి మాకు అన్ని విధాలు సహాయపడాలని కోరుకుంటున్నాం. మా వడబలిజలకు అన్ని ఆరోగ్యపరంగా పిల్లలకు అవి విద్య, వైద్యం అందరికీ అందుబాటులో ఉండే విధంగా గవర్నమెంట్ కొంచెం మమ్మల్ని మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాను.
విద్య మనం ఆదుకోవాలి. Double bedroom.
మా వాడబలిజ కులానికి మాకు చాలా మంది నిరుపేద కుటుంబ సమస్యలు ఉన్నాయి. మాకు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు మాకు కట్టించి ఇవ్వాలని కోరుకుంటున్నాము. మాకు ఇండ్లు కూడా మొత్తానికి లేవు. వాటికి ప్రభుత్వం సహకరించాలని.
గౌరవనీయుల మన వాడబలిజ సేవా సంఘం అధ్యక్షుడు బోడెంకి మహేష్ గారికి, అలాగే మన అధ్యక్షులు కుమార్ గారికి, వచ్చిన అందరికి ధన్యవాదాలు. ఈరోజు ఇరవై ఐదు, నా పేరు బోడెంకి మనోజ్. ఈరోజు వాడబలిజ సేవా సంఘం నుండి యూత్ యూజర్గా మాట్లాడుతున్నాను. అలాగే మన గవర్నమెంట్ ఏదైనా సొసైటీ తరఫున మాకు బీసీలకు ఏదైనా వాడ కానీ, ఏదైనా వలలు కానీ, లైసెన్స్ కానీ, బండ్లు కానీ ఏవైనా అందించాలి మేము కోరుకుంటున్నాం. చోట్ల ఇచ్చారు, మాకు కూడా ఎక్సెల్ బండ్లు కావాల్సిందిగా మా గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. అలాగే మాకు యుద్ధ విద్య కానీ ఏదైనా ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని అడుగుతున్నాను. అలాగే పడవలు కానీ, మళ్ళీ లైసెన్స్ కానీ, కార్డులకు హెల్త్ కార్డులు లేవు, ఆ హెల్త్ కార్డులు కూడా ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాను. ప్రవాస షాప్స్ ఏదైనా గంగలో ఏమైనా జరిగినా కూడా గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుకుంటాను. హెల్త్ కార్డులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ, జై వాడబలిజ. వాడబలిజ సంఘం, వాడబలిజ సంఘం, వాడబలిజ సంఘం, జై వాడబలిజ, జై వాడబలిజ, వాడబలిజ, జై వాడబలిజ.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో వాడబలిజ సేవా సంఘం ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. నేను బోడెంకి మహేష్, మంచిర్యాల జిల్లా అధ్యక్షుల్ని. మాది ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదోది. ఇది తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పిన ఆదేశాల మేరకు ముప్పై మూడు జిల్లాల్లో ఇవాళ గ్రామ గ్రామాన జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అలాగే మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఇవాళ బోడెంకి మహేష్ ఆధ్వర్యంలో కూడా జెండా ఆవిష్కరణ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రభుత్వం మాకు మత్స్యకారులకు చొరవ చూపాలని, సామాజిక ఆర్థిక విద్యారంగంలో వెనుకబడి ఉన్నారని మా వాళ్ళు గంగకాడ పడవలు నడుపుకుంటూ చేపలు పట్టుకుంటూ జీవిస్తున్నారు. వాళ్ళకు ఎలాంటి ఇలా విద్య కానీ, వైద్యం కానీ, అనేక సంక్షేమ పథకాలకు కానీ.